వీడికి బయలుదేరానే చిన్నాగిరెడ్డి. ఒరే కొలువు సవిడికి చార వచ్చానే చిన్నాగిరెడ్డి చిన్నాగిరెడ్డి. కొలువు సవిడిలో కొలువు తీరానే చిన్నాగిరెడ్డి.
ఆ?
ఏం నువ్వు చేస్తుండే పని ఏమనుకోండవది?
ఏమే ఏమది?
రెడ్డి వారి కనక సింహాసనం.
మీ మీ తాత సంపాదించిన బాడికి రేకు అది.
ఏయ్, బాడిగి అక్కడుంటే బాడిగివి,
ఆడే ఆయన కూర్చొని పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతాడు. అక్కడ ఏడుంటే
అక్కడుంటే బాడిగివి, మావి
సొంతం మీ నాయన సంపాది.
సొంతం మావేరా.
ఓహో, అయితే కానీ లేమే
ఏయ్, అయితే కానంటే మీలాంటి వారు ఆ సింహాసనం పైన కూర్చోకూడదు.
దాని పైకా నువ్వు
అవును, మేము కూర్చోవచ్చు,
నేను
నువ్వు కూర్చోకూడదురా.
నేను
నేనన్నాడు సరే ఎక్కడ రానే, నువ్వు అన్నాడు ఇక్కడ రానే,
నువ్వు నేను నువ్వు నువ్వు నేను నేను నువ్వు
నువ్వెక్కచ్చు నేను ఏయ్, నువ్వు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చు.
నువ్వు నేను గలాట్ మాట్లాడి సుమనే ఇరి ఇంక రాదు కన్నడ వచ్చేది ఆ మూడు మాటలే.
గలాట్ మాడిబెడి అంటే ఓహో, మాకెంతంత మాత్రమేలే.
ఎవరు నన్ను అడగదాం పెద్దోళ్ళతా.
సరే అడుగు.
అప్పయ్యా ఏయ్ రా, బాగుండవు దున్నపోతున్నట్లు కాదా, దేవుడు నిట్టుండవు రా. ఏమి లేవు, చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమి
ఆడుంది చూడు సింహమాసనమా,
సింహమాసనం కాదు అది, సింహాసనం.
సింహాసనమా అయిపు చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మీ అక్కను గుద్దకూడదంట. దేవుని చచ్చిగా ఇరగంపల్లి చచ్చిగా చెప్పినాడు.
ఇరగం పొలాలు చచ్చిగా మా ఇక్కడ గుద్దకూడదని చెప్పినారా?
కుక్కు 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 అన్నాడే.
రే ఆయన చెప్పింది కూర్చోకూడదు, ఎక్కకూడదు.
అంతే. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
పిల్లి
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవు మా యప్ప.
ఏమి తింటారా? ఏం గడ్డి తింటారేమే?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో ఎనిమిది బొక్కిట్లు కుడుతుంది, నూట ఎనిమిది ప్యాకెట్లు ఉప్పు వేసుకొని
రే అట్లాంటివంతా మేము తినేలే. ఆయనకి పెట్టు పాప చూడు ఎట్లా ఎంటకు పోతాడు.
చూసుకొని దాగు, పేపర్లు ఉంటాయి. కూర్చోపో.
సరే ఏందిరా అట్లాంటివా?
పోనా కొడక, అయ్యో కొడక అంట్లే. రెడ్డి, పొరపాటు నాదే, నీవు మాత్రమే కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
మహామంత్రి, ఆ శభాష్. రై, మీలాంటి వారు దానిపైన కూర్చున్నారు కనుక సింహాసన పరిశుభ్రపరచుము.
కనుక తుడిచేయిల్లా?
తుడిచేయి.
సరేలే సరేలే తుడుస్తాలే ఇంకా.
సరే ఏమిరా తుడి. ఆహా, కొలవాయ రాచంద్రుడు చిన్నాగిరెడ్డి, కొలవాయ రాచంద్రుడు.
కొలువు కూటమన కూర్చున్నప్పుడు కొలువు కూటమన కొలువు కూటమన
నీళ్ళు నీళ్ళు వదులుతాండా.
ఏం నీళ్ళు ఏడు కొలాయి ఉంటుంది ఏడా ఎవడిడా?
వాటర్ బాటిల్ తాగి తుమ్మేది.
ఎట్లా తుమ్మారు కాదు, ఇట్లా ఇట్లా పోసి కడిగి ఇట్లా ఏమే ఎట్లా తుమ్ముతాడు అని చెప్ప. ఎవరు ఈడా? మహామంత్రి మరి క్లీన్గా తుడిచేసి మల్లెపూలతో అలంకరించు. అవును, వదిలే వదిలే సరేలే.
కూర్చో.
నువ్వు ముట్ట ఇక్కడ పెట్టుకుంటే నీ మీద కూర్చున్నది నేనా? పెంచుకుంటావా?
అప్పుడే చెంటి ఆడబోయిందే, ఇది కొట్టాలా? దేకో భాష
చెప్పేదరా.
ఇప్పుడు కూర్చో, చెంటు కొట్టినా.
కొలువు శృంగారమయ్యిన్నాడు చిన్నాగి రెడ్డి, కొలువు శృంగారమయ్యిన్నాడు. ఆటికమలమయ కోటిరి కాంతుల ఆటికమలమయ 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 కోటిరి కాంతుల మేటి రత్న.
మా యప్ప బాగుండల్లా, అందుకే అన్ని తుడిచేస్తాను, నువ్వు కూర్చో.
మహామంత్రి మరి కొలువు కూటన కొలువు కొలువు తీరనాము కదా. మరి ఇట్టి శుభ సందర్భమున నా మనసును చిన్న కోరికరా.
అట్టి కోరిక ఏమిటప్పా?
నా యొక్క ఏడంతస్తుల హద్దాల మేడలో నా భార్య అందాల రాణి అపురూపవతి సుందరాంగి భార్య కొండమదే ఉన్నది.
ఆ సరే, ఆ ఆ ఉన్నది ఆజ్ఞని మా నాయన చెప్పులా కొడతాడు.
రెడ్డి వారు హగ్నిని వెళ్ళి మీ అమ్మని తోడుకొనరా. మీ అమ్మంటే మురుకు సుప్పక కాదులే, నేనేం కావాలి నీకు?
ఆ అప్ప
మరి నేను అప్పైనప్పుడు నా భార్య నీకేం కావాలి? అది
అమ్ ఇంటికాడ అమ్మని పిలుచుకొని రల్లా.
అది
ఓ నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
రై రెడ్డి వారి ఆజ్ఞను అలాగనే వస్తున్నది.
అప్ప చిన్నాగిరెడ్డి పిలిచినాడు,
ఏ పక్కన
నువ్వు నాకు రాళ్ళంట,
నాకు రావాలంట, నాకు రావాలంట మర్యాదగా చెప్తే ఏనో కదరా.
నా వెనకి నా వెనకింటి రాళ్ళంట అని చెప్పి పిలుచుకొని వస్తా.
అట్లా ఎలా
సరేలే.
పోయిస్తే నానే.
పోయినా పో.
ఓ ఇప్పుడే కదా.
లే, రేపు పొద్దున్నే పో. పో.
చిన్నాగిరెడ్డి పుట్టకోసి రాగుట్టుపల్లి చిన్నశంకర్ కూడా మొన్న గబ్బు దేవరకు యాభై క్వింటాలు రాగులు అమ్మేసి మటన్ తెచ్చినాడు. ఏమంటే డ్రామాలు జరగలేదంట, ఫస్ట్ ఈ పేటలోకి పోయి రాగులు అమ్మేసి మటన్ ఎత్తుకొని వచ్చి బిల్డప్ చేస్తాడు. వీటికొచ్చి మాకు ధనముందంట, ధాన్యముందంట, రొక్కముందంట, రోజు మనకుండేట్టు మనం చెప్పి మీరన్నా చెప్పకూడదు. ఆయన వచ్చిండేదా యాడుందో ఏమో కొండమ్మ. ఆహా చెలియా నీ వైపే వస్తున్నా కంటపడవా ఇకనైనా ఎక్కడున్నా, నిద్రపోతున్న రాత్రి నడిగా, గూటికి చేరిన గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ తెలపరేమని. ఓ అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. ఓ అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరెరే పాపమని జాలిగా చూసే జనం, గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్నుదిలి నువ్వు ఉండగలవ నిజం చెప్పుమమ్మా. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. ఓ నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, ఎక్కడో దూరానున్నా చుక్కలే విన్నా గాని కదిలించలేద కాస్త కూడా నీ మనస్సుని, పరదాలు దాటి ఒక్కసారి పలుకరించవేమి. తానే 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 నాన్న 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 నర నాన్న తానే నాన్న ఓ ఓ అమ్మా కొండమ్మదేవి, ఏం రే మీకు మచ్చుంది లేదు మావు రా దావిడ నువ్వే రా రా అప్పలే అప్పలే రా, ఆయన పిలుస్తాడు రమ్మా. అమ్మాడు ఉండేదే లోపల పక్క. రా. రా, అప్పలే.